అయితే తెలుగు సాహిత్యంలో చిట్ట చివరి ప్రబంధం ఏది? First one Manucharitra, second one Vasucharitra, third one Vijaya Vilasam, fourth one Parijatapaharanam. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ అయితే నేను టైం ఇస్తున్నాను. Third one is the right answer అండి. తెలుగు సాహిత్యంలోనే చిట్ట చివరి ప్రబంధం ఏది అంటే విజయ విలాసము. తెలుగు సాహిత్యంలోనే చిట్ట చివరి ప్రబంధం విజయ విలాసం. నెక్స్ట్ క్వశ్చన్, ఉలూచి చిత్రాంగవధ సుభద్ర వివాహాల గురించి తెలిపే ప్రబంధం ఏది? First one Vijaya Vilasam, second one Parijatapaharanam, third one Manucharitra, fourth one Vasucharitra. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer. Uluchi, Chitrangada, Subhadra వివాహాల గురించి తెలిపే ప్రబంధం విజయ విలాసము. ఓకేనా? విజయ విలాసం అనేది ఉలూచి, చిత్రాంగద, సుభద్ర వివాహాల గురించి తెలిపేటువంటి ప్రబంధం. Next question, third question, Shri Tapi Dharmarao గారు రచించిన హృదయోల్లాస వ్యాఖ్య ఏ ప్రబంధానికి చెందినది? First one Amuktamalyada, second one Vasu Charitra, third one Vijaya Vilasam, fourth one Parijatapaharanam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer, Vijaya Vilasam. Shri Tapi Dharmarao గారు రచించిన హృదయోల్లాస వ్యాఖ్య విజయ విలాసం అనే ప్రబంధానికి చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, తెలుగులో మొట్టమొదట సారంగధర చరిత్ర రచించిన కవి ఎవరు? First one Venkata Kavi, second one Viswanatha, third one Nannaya, fourth one Tikkana. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, వెంకట కవి. తెలుగులో మొట్టమొదటి సారంగధర చరిత్ర రచించిన కవి ఎవరు అంటే వెంకట కవి. అయితే విజయ విలాసాన్ని కూడా ఈయనే రచించారు. ఇక్కడ మనం విజయ విలాసం అని చెప్పుకున్నాం కదా, ఈ విజయ విలాసం అనే ప్రబంధం కూడా మనకి ఇక్కడ సారంగధర చరిత్రను రచించినటువంటి కవి వెంకట కవి అండి. ఓకేనా? ఇక్కడ శ్రీ తాపి ధర్మారావు గారు రచించిన హృదయోల్లాస వ్యాఖ్య అనేది విజయ విలాసం అనే ప్రబంధానికి చెందినది. ఈ విజయ విలాసం అనే ప్రబంధం ఎవరు రచించారు అంటే వెంకట కవి రచించారు. అయితే ఈ విజయ విలాసం గురించి మనం చూసుకున్నట్లయితే చేమకూర వెంకట కవి భారత కథలో అవసరమైన కొన్ని చక్కని మార్పులు చేసి ప్రతిపద్య చమత్కారంతో విజయ విలాసాన్ని కావ్యంగా అయితే రచించారు. స్వతంత్ర కావ్యంగా ఎవరు రాశారు అంటే చేమకూర వెంకట కవి అండి. ఓకేనా? అలాగే తెలుగులో మొట్టమొదట సారంగధర చరిత్ర రచించిన కవి కూడా మనకి ఈ వెంకట కవిగా మనము చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనము మరికొన్ని విషయాలు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ వెంకట కవికి ఉన్నటువంటి కవితా గుణం ఏది అంటే ప్రతిపద్య చమత్కృతి. ప్రతిపద్య చమత్కృతి కవితా గుణం ఎవరికి ఉంది అంటే చేమకూర వెంకట కవికి ఉంది. అలాగే ఈ విజయ విలాసం అనే కావ్యం చమత్కారం లేకుండా ఒక పద్యం కూడా లేదని ప్రసిద్ధి పొందింది. చమత్కారం అనేదే లేని ఒక పద్యంగా కూడా ఇది ప్రశస్తి పొందింది అని మనము చెప్పుకోవచ్చు. So next question, fifth question, ఏ గతి రచయించరేని సమకాలీకులు మెచ్చరు గదా అని విచారించిన కవి ఎవరు? First one Dhurjati, second one Tikkana, third one Marada Venkaiah, fourth one Venkata Kavi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. ఏ గతి రచయించిరేని సమకాలీకులు మెచ్చరు గదా అని విచారించిన కవి ఎవరు అంటే వెంకట కవి. So next question, sixth question, P V Narasimha Rao గారి ఆత్మకథ పేరేంటి? First one Wings of Fire, second one My Experiments with Truth, third one The Insider, fourth one Discovery of India. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, The Insider. P V Narasimha Rao గారి ఆత్మకథ పేరు ఏంటి అంటే the insider. అలాగే మనం మరికొంత విషయాలు చూసుకున్నట్లయితే ఈ పివి నరసింహారావు గారి రచనలు ఏంటేంటి అంటే సహస్ర ఫండ్, సహస్ర ఫండ్ అనే రచన చేశారు. అలాగే అబలా జీవితం అనే మరొక రచన కూడా చేశారు. సహస్ర ఫండ్ అలాగే అబలా జీవితం అనే మరొక రచన కూడా చేశారు. అయితే ఈయన యొక్క ఆత్మకథ పేరు my X the insider. ఓకేనా, the insider అలాగే సబలా సహస్ర ఫండ్, అబలా జీవితం, ఈ మూడు కూడా ఈయన రచించినటువంటి రచనలు. The insider అనేది ఈయన యొక్క ఆత్మకథ. ఓకేనా. ఈయన నడిపినటువంటి పత్రిక మనం చూసుకున్నట్లయితే కాకతీయ పత్రిక. పివి నరసింహారావు గారి పత్రిక ఏది అంటే కాకతీయ పత్రికను ఈయన నడిపారు. అలాగే ఈయన తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో గొల్ల రామవ్వ అనే కథను విజయ అనే కలం పేరుతో రాశారు. చూడండి, తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో గొల్ల రామవ్వ అనే కథను విజయ అనే కలం పేరుతో అయితే ఈయన రాయడం జరిగింది. So next question, seventh question, అబలా జీవితం అనే పివి నరసింహారావు గారి అనువాదానికి మూల గ్రంథమైన పన్ లక్షత్కాన్ ఘతో ఏ భాషా గ్రంథము? First one Marathi, second one Kannada, third one ఆంగ్లం, ఫోర్త్ వన్ బెంగాలీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
ఫస్ట్ వన్ అమ్మా, ఈ పన్ లక్షత్ ఖాన్ ఘతో అనేది మరాఠీ భాషా గ్రంథము. అబలా జీవితం అనే తెలుగులోకి ఈయన పివి నరసింహారావు గారు అనువాదం చేశారు. పివి నరసింహారావు హరినారాయణ్ ఆప్టే రచించిన, ఇది ఎవరు రచించారు ఈ ఫన్ లక్షత్ ఖాన్ ఘతో? హరినారాయణ్ ఆప్టే అనే ఆయన రచించినటువంటి పన్ లక్షన్ కోన్ ఘతో అనే మరాఠీ పుస్తకాన్ని అబల జీవితంగా తెలుగులోకి అనువదించారు. ఓకేనా? So next question, eighth question, నవ్వే కత్తులు రాక్షస జాతర అనే దీర్ఘ కవితల సంపుటి ఎవరి రచనలు? First one Salandra Lakshminarayana, second one Mukurala Ramireddy, third one Utpala Satyanarayanacharya, fourth one Illindala Saraswatidevi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ముకురాల రామిరెడ్డి లేదా రామారెడ్డి నవ్వే కత్తులు రాక్షస జాతర అనే దీర్ఘ కవితల సంపుటిని కూడా ఈయన రచించారు. అయితే ఈయన రచించినటువంటి మరికొన్ని నవలలు మనం చూసుకున్నట్లయితే, రచనలు చూసుకున్నట్లయితే మేఘదూత, దేవరకొండ దుర్గము, అలాగే హృదయ శైలి, ఉపరిశోధన, తెలుగు సాహిత్య నిఘంటువు, ఇలా మరికొన్ని రచనలు కూడా చేశారు. మొత్తం ఈయన రచించినటువంటి ఏడు రచనలు ఒకసారి చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ మేఘదూత అండి, మేఘ దూత, అలాగే దేవరకొండ దుర్గము, దేవరకొండ దుర్గము, నవ్వే కత్తులు, హృదయ శైలి, రాక్షస జాతర, అలాగే ఉపరిశోధన, తెలుగు సాహిత్య నిఘంటువు ఈయన రచించినటువంటి రచనలు. So next question, ninth question, Telugu నవలల్లో పాత్రోచిత యాస ప్రవేశపెట్టిందెవరు? First one Dasarathi Rangacharyulu, second one Viswanatha, third one Panuganti, fourth one Vedam Venkata Venkataraya Sastri. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Dasarathi Rangacharyulu. Telugu నవలల్లో పాత్రోచిత యాస ప్రవేశపెట్టింది ఎవరు అంటే దాశరథి రంగాచార్యుల వారండి. అయితే ఈయన రచించినటువంటి మరికొన్ని నవలలు మనం చూసుకున్నట్లయితే చిల్లర దేవుళ్ళు, మోదుగుపూలు, జానపదము, మాయాజలతారు, రానున్నది ఏది నిజము, అమృతంగమయ, శరతల్పము, జీవనయాన్, ఇలా ఈయన రచించినటువంటి నవలలు ఇవి అండి. ఏంటేంటి? చిల్లర దేవుళ్ళు, అలాగే మోదుగు పూలు, జానపదము, మాయాజలతారు, రానున్నది ఏది నిజము, అమృతంగమయ, అలాగే శరతల్పము, ఇవి ఈయన రచించినటువంటి నవలలు. అయితే ఈయన ఒక ఆత్మకథను కూడా రచించారు. అది ఏంటి అంటే జీవనయానము. జీవనయానము అనే ఆత్మకథ ఎవరికి సంబంధించింది అంటే దాశరథి రంగాచార్యుల వారికి సంబంధించినది. అలాగే మరికొన్ని రచనలు ఈయన మనం చూసుకున్నట్లయితే శ్రీమద్ రామాయణము, శ్రీ మహాభారతము, వేదము జీవనాదము, దేవదాసు ఉత్తరాలు, శకుంతల, మహాత్ముడు, సీతాచరితము, హరివంశము, నల్లనాగు, ఈ విధంగా మరికొన్ని రచనలు కూడా ఈయన చేశారు. ఎవరు అంటే దాశరథి రంగాచార్యులు. ఈయన ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్య ఉన్నారు కదా, ఆయన యొక్క సోదరుడే ఈ దాశరథి రంగాచార్యుల వారు. ఓకేనా? So next question, tenth question, Telangana సాయుధ పోరాట గాథను మొదటిగా రచించిన కవి ఎవరు? First one Dasarathi Krishnamacharyulu, second one Dasarathi Rangacharyulu, third one Kaloji, fourth one Vattikota Alvaru Swamy. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఎక్స్ప్లెనేషన్ బాగుంది మేడం ఇలానే కంటిన్యూ చేయండి అని చెప్పండి. ఒకవేళ వద్దు అనుకుంటే మా మామూలుగా చదువుకుని వెళ్ళిపోండి అని చెప్పండి, మీ ఇష్టం అది. Answer fourth one is the right answer అండి, వట్టికోట ఆళ్వారు స్వామి. తెలంగాణ సాయుధ పోరాట గాథను మొదటిగా రచించిన కవి ఎవరు అంటే వట్టికోట ఆళ్వారు స్వామి. అయితే ఈయన కొన్ని పత్రికలు కూడా నడిపారు. ఏంటి అంటే తెలంగాణ పత్రికను నడిపింది ఎవరు అంటే ఈ యొక్క వట్టికోట ఆళ్వారు స్వామి. అలాగే ఇంకొక పత్రిక కూడా నడిపారు, గుమస్తా. గుమస్తా అనే పత్రికను నడిపింది కూడా వట్టికోట ఆళ్వారు స్వామి. తెలంగాణ అనే పత్రికను నడిపింది, అలాగే గుమస్తా అనే పత్రికను నడిపింది కూడా వట్టికోట ఆళ్వారు స్వామి. అయితే ఈయన రచనలు మరికొన్ని మనం చూసుకున్నట్లయితే జైలు లోపల, ప్రజల మనిషి, గంగు, గాలిపటము, రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు, జీవన రాగము. చూసుకోండి ఒకసారి. జైలు లోపల, ప్రజల మనిషి, గంగు, గాలిపటం, రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు, జీవన రాగం మరికొన్ని ఈయన రచించినటువంటి రచనలు. So next question, eleventh question, Dasarathi రంగాచార్యుల ఆత్మకథగా భావించబడే రచన ఏది? ఫస్ట్ వన్ చిల్లర దేవుళ్ళు, సెకండ్ వన్ మోదుగుపూలు, థర్డ్ వన్ జనపదం, ఫోర్త్ వన్ మాయా జలతారు. సో ఇందాక ఆల్రెడీ నేను మీకు చెప్పాను. సో ఆన్సర్ కామెంట్ చేసేయండి. ఆత్మకథగా దేన్ని చెప్పారని చెప్పాను.
Second one is the right answer. Dasarathi Rangacharyulu ఆత్మకథగా భావించబడే రచన ఏది అంటే మనకి మోదుగు పూలండి. మిగతావన్నీ కూడా ఈ చిల్లర దేవుళ్ళు, అలాగే ఈ జనపదము, మాయా జలతారు ఇవన్నీ కూడా ఆయన యొక్క నవలలు. ఓకేనా? అలాగే ఆత్మకథగా భావించబడేది మోదుగు పూలు. ఇక్కడ మోదుగు పూలు కాదండి, జీవనయానం వస్తుంది. నేను మరొకసారి చెక్ చేస్తాను. ఈయన దాశరథి రంగాచార్యుల ఆత్మకథ ఏంటి అంటే జీవనయానం. ఒకసారి చూసుకోండి, ఇక్కడ క్వశ్చన్లో కొంచెం రాంగ్ ఉన్నట్టుంది, మీరు ఒకసారి చెక్ చేయండి, నేను కూడా చెక్ చేస్తాను. ఆన్సర్ అనేది మీరు కామెంట్ చేయండి, నేను కామెంట్ని పిన్ చేస్తాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, కొంచెం పొలైట్గా చెప్పండి, నేను వాటిని సరిచేసి కామెంట్ చేసి దాన్ని నేను పిన్ చేస్తాను, మీరు అక్కడ చూసుకోవచ్చు. సరేనా? ఏమైనా మిస్టేక్స్ ఉంటే. So next question, twelfth question, Dasarathi Rangacharyulu తాను రచించిన ఏ నవలల్లో పర్ఫెక్ట్ రచన అని పేర్కొన్నారు? First one Chillara Devullu, second one Modugupulu, third one Janapadam, fourth one Maya Jalatharu. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, మోదుగుపూలు. దాశరథి రంగాచార్యులు తాను రచించిన ఏ నవలల్లో పర్ఫెక్ట్ రచన అని పేర్కొన్నారు అంటే మోదుగుపూలని. సో నెక్స్ట్ క్వశ్చన్, చిల్లర దేవుళ్ళు అనే ప్రసిద్ధ నవలా రచయిత ఎవరు? First one Rangacharyulu, second one Krishnamacharyulu, third one Kaloji, fourth one Attikota Alvaruswamy, Vattikota Alvaruswamy. Already మీకు తెలిసిన విషయమే, ఆన్సర్ కామెంట్ చేసేయండి త్వరగా. First one is the right answer, Rangacharyulu వారే. ఓకేనా? So next question, fourteenth question, చాలా విశాలమైనది భారతదేశానికి చెందిన నవలయని శ్రీ దాశరథి రంగాచార్యులు ఉటకించిన తన నవల ఏది? First one Janapadam, second one Modugupulu, third one Chillara Devullu, fourth one Maya Jalatharu. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. జనపదం అండి. చాలా విశాలమైనది భారతదేశానికి చెందిన నవలయని శ్రీ దాశరథి రంగాచార్యులు ఉటకించిన తన నవల ఏది అంటే ఈ జనపదం. అలాగే మొత్తం సమాజాన్ని మైక్రోస్కోపిక్ గా చూపిన నవల కూడా ఈ యొక్క జానపదం. ఓకేనా? So next question, fifteenth question, తొలి తెలుగు త్యర్థి కావ్యమైన రాఘవ యాదవ పాండవీయం రచయిత ఎవరు? First one Dhurjati, second one Ahobila Panditudu, third one Elakochi Balasaraswathi, fourth one Marada Venkaiah. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, Elakuchi Balasaraswathi. తొలి తెలుగు త్యర్థి కావ్యమైన రాఘవ యాదవ పాండవీయం రచయిత ఎవరు అంటే Elakuchi Balasaraswathi. So next question, sixteenth question, తొలి అచ్చ తెలుగు కావ్యమైన యయాతి చరిత్ర రచయిత ఎవరు? First one Telagana, second one Viswanatha, third one Somana, fourth one Kandukuri. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer. తొలి తెలు అచ్చ తెలుగు కావ్యమైన యయాతి చరిత్ర రచయిత ఎవరు అంటే తెలగన, అంటే పొన్నికంటి తెలగన అంటారు, పొన్నికంటి తెలగన అంటారు. అయితే ఈయన రచన యయాతి చరిత్ర అయితే ఎవరికి అంకితం ఇచ్చారు అంటే అమీఖాన్ కు అంకితం ఇచ్చారండి. అచ్చ తెలుగులో నియమబద్ధమైన కావ్యం రచనకు పూనుకున్న మొట్టమొదటి కవి కూడా పొన్నికంటి తెలగన. అయితే తెలుగు సాహిత్యంలో పొన్నికంటి తెలగన అచ్చ తెలుగు ఆది కవిగా కూడా సుప్రసిద్ధుడు. చూడండి, ఈ యొక్క పొన్నికంటి తెలగన తెలుగు సాహిత్యంలోనే అచ్చ తెలుగు ఆది కవిగా కూడా సుప్రసిద్ధుడు ఎవరు అంటే ఈ యొక్క పొన్నికంటి తెలగనగా మనం చెప్పుకోవచ్చు. తెలుగులో నియమబద్ధమైన కావ్యం రచనకు పూనుకున్న మొట్టమొదటి కవి కూడా ఈ యొక్క పొన్నిగంటి తెలగన. ఓకేనా? So next question, seventeenth question, chorus కవిత సలంద్ర రచించిన ఏ కవితా సంకలనం నుండి గ్రహించబడింది? ఫస్ట్ వన్ చావు గీతం, సెకండ్ వన్ చిక్కనవుతున్న పాట, థర్డ్ వన్ వేడిగాలి, ఫోర్త్ వన్ దళిత మేనిఫెస్టో. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. Chorus Kavitha Salandra రచించినటువంటి చావు గీతం అనే సంకలనం నుండి గ్రహించబడింది. చావు గీతం అనే సంకలనం నుండి గ్రహించబడింది. So next question, eighteenth question, కవులు పాఠ్య భాగాలలో తప్పుగా ఇవ్వబడింది గుర్తించండి అని అడిగారు. ఫస్ట్ వన్ తీయని పలకరింపు సరస్వతీదేవి ఇల్లందల, సెకండ్ వన్ ఉద్యమ స్ఫూర్తి లక్ష్మీబాయి సంఘం, థర్డ్ వన్ ధర్మార్జునులో మొల్ల, ఫోర్త్ వన్ వాయసం మామిండ్ల రామగౌడ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంతవరకు నేను చేసిన వీడియోస్ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, చక్కగా చూసుకోండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను వాటిని సరిచేసి పిన్ చేస్తాను. ఓకేనా? ఒక కొత్త కామెంట్గా నేను సరైన సమాధానాన్ని పిన్ చేస్తాను. సో దాన్ని చూసుకుందరు కానీ మీరు.
అండ్ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయినా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇలానే కంటిన్యూ చేయండి మేడం అని. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. తప్పుగా ఇవ్వబడింది ధర్మార్జునులు మొల్ల. సో మరి రైట్ అయినవి ఏంటంటే తీయని పలకరింపు, సరస్వతీదేవి ఇల్లెందల, ఉద్యమ తీయని పలకరింపు, సరస్వతీదేవి ఇల్లెందల, అలాగే ఉద్యమ స్ఫూర్తి లక్ష్మీబాయి సంఘం, వాయసం వచ్చేసరికి మామిండ్ల.